హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరో 2 గంటల్లో నేరుగా వారి ఖాతాలలోకి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. సో ఏ డబ్బులు అనేది వీరి ఖాతాలోకి పడబోతున్నాయి, అలాగే రీసెంట్లీ విడుదల చేసినటువంటి YSR Rythu Bharosa పథకానికి సంబంధించిన డబ్బులు వీరి ఖాతాలలోకి ఎవరికైతే ఇంకా పడలేదో వాళ్ళందరూ కూడా ఎందుకు పడలేదు, ఏం చేస్తే పడతాయి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. ఫ్రెండ్స్, రైతులకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ జగన్మోహన్ రెడ్డి రీసెంట్లీ YSR Rythu Bharosa, PM Kisan Samman Nidhi పథకాలలో భాగంగా ఆఖరి విడతైనటువంటి పిఎం కిసాన్ పథకంలో భాగంగా 2000 రూపాయలను నేరుగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలలోకి విడుదల చేయడం జరిగిందండి. అయితే ఈ డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు చాలామందికి ఇంకా కూడా డబ్బులు అయితే పడలేదు. సో ఇప్పటికే దాదాపు 80% మందికి అందరికి కూడా రైతులకి డబ్బులు క్రియేట్ అయిపోయాయి. సో చాలామంది చూసుకుంటే బ్రదర్ మాకు ఇంకా డబ్బులు అనేది పడలేదని చాలామంది కామెంట్స్ అయితే నన్ను అడుగుతున్నారు. సో కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ అయితే ఇస్తాను. ఆ లింక్ ద్వారా మీరు చెక్ చేసుకోండి మీ యొక్క పేమెంట్ స్టేటస్ అనేది. పేమెంట్ స్టేటస్ అనేది మీరు చెక్ చేసినప్పుడు అక్కడ మీకు ఎలిజిబిలిటీ దగ్గర మీకు not eligible అని కానీ, రిమార్క్స్ దగ్గర ఏదైనా మీకు ప్రాబ్లం కానీ చూపించినట్లయితే దాని ప్రకారం మీరు చేసుకోవాల్సి ఉంటుంది. సో దాదాపుగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఎక్కువ మందికి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి రైతు భరోసా పథకంలో భాగంగా డబ్బులు ఎందుకు పడలేదంటే వాళ్ళకి చేసినటువంటి మేజర్ మిస్టేక్ ఏంటంటే ఈకేవైసీ అండి. ఈ యొక్క ఈకేవైసీ లేనందువల్ల చాలామంది ఖాతాలలోకి డబ్బులు అయితే క్రెడిట్ అనేది కాలేదండి. సో కాబట్టి మీరు ఈకేవైసీ అయితే నమోదు చేసుకోండి. ఈ యొక్క ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారందరూ కూడా మరో వారం రోజుల పాటుగా ఈ యొక్క ఆగిపోయినటువంటి రైతు భరోసా పథకానికి సంబంధించిన చివరి విడత డబ్బులు అయితే పడతాయండి. సో ఈ విధంగా మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. అలాగే రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా మీచాంగ్ తుఫాను వల్ల పంట నష్టపోయినటువంటి రైతులందరికీ పంట నష్ట పరిహారం అనగా Input Subsidy అమౌంట్ని మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి కంప్యూటర్లో బటన్ నొక్కి నేరుగా అయితే విడుదల చేయబోతున్నారు. దీనికి సంబంధించి కూడా అర్హుల లిస్ట్ అయితే విడుదల చేశారండి. ఆ యొక్క అర్హుల లిస్టులో మీ పేరు కనుక ఉంటే ఖచ్చితంగా మీ ఖాతాలో కూడా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. సో మనకు ఎన్నికలకు ముందుగా ఈ యొక్క రెండు శుభవార్తలు అయితే మనకు రాబోతున్నాయన్నమాట. సో మనందరికి కూడా మరో 2 గంటల్లో ఈ యొక్క Input Subsidy అమౌంట్ అంతా కూడా అంటే డబ్బులు అనేది రిలీజ్ చేసిన 2 అవర్స్ నుంచి అందరి ఖాతాలలోకి క్రెడిట్ అయితే అవడం స్టార్ట్ అవుతుంది అనమాట. సో రిలీజ్ బటన్ నొక్కంగానే అందరి ఖాతాలు పడవండి. మనకు దాదాపు ఒక 2 గంటల టైం అయితే ఉంటుందండి. సో ఇక్కడ 2 గంటల టైం తర్వాత నుంచి అందరి ఖాతాలలోకి డబ్బులు అయితే క్రెడిట్ అయితే అవుతాయి. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సంబంధించి శుభవార్త చెప్పిందండి. అలాగే దీనికి సంబంధించినటువంటి పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకునే లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను.
మనకు ఈ యొక్క ఎన్నికల వేళ మేనిఫెస్టోలో రైతులకు మరో శుభవార్త అయితే ఉందండి. ఆ శుభవార్త రైతు రుణమాఫీ. ఎప్పుడెప్పుడు అని ఎందరూ ఎదురు చూస్తున్నారు. దాదాపు నాకు చాలామంది కామెంట్స్ రూపంలో కూడా చెప్తున్నారు, రైతులకు రుణమాఫీ చేస్తే ఖచ్చితంగా మన యొక్క సీఎం జగన్ గారిని మరోసారి అయితే గెలిపించుకునే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుందని నేను పోల్ అంటే కమ్యూనిటీ పోస్ట్లో పోల్ చేసినప్పుడు కూడా ఎక్కువ మంది దానికైతే మద్దతు తెలుపుతున్నారనమాట. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు ఈ నెల 10వ తేదీన సిద్ధం సభ సమావేశంలో మనకు నేరుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ₹1,00,000 వరకు రుణమాఫీకి సంబంధించి నేరుగా అయితే మనకు ఒక ప్రకటన అయితే ఇవ్వబోతున్నారండి. సో ఈ విధంగా మనకు రైతులకు గనక రుణమాఫీ చేస్తే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదన్నమాట. సో అందరికి కూడా ఖచ్చితంగా ఒకే విడతలో చేస్తారా, 4 విడతలో చేస్తారా అనే దానిపైన మాత్రం ఇంకా ఎటువంటి క్లారిటీ అయితే లేదు. కానీ రుణమాఫీ మాత్రం ఖచ్చితంగా చేసే అవకాశం అయితే 100కి 100% ఉన్నట్టుగా అయితే నిపుణులు అయితే చెప్తూ ఉన్నారు. సో చూడాలి మరి ఈ నెల 10వ తేదీన మేనిఫెస్టో అనేది విడుదల చేసిన వెంటనే మనకు రాబోయే కొత్త పథకాలు ఏంటి, అలాగే రైతులకు సంబంధించి ఎన్ని పథకాలు ఉన్నాయి, మహిళలకు సంబంధించి ఎన్ని పథకాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మరో వీడియో అయితే చేసి తెలియజేస్తాను. అది మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.